పిల్లలు, మీకు మంచి మాట. Arise, awake and stop not till the goal is reached అన్నారు స్వామి వివేకానంద. అది మీ సోషల్ టెక్స్ట్ బుక్స్లో ఎప్పుడో చదువుకునే ఉంటారు. సరే, అది ఒక ఎగ్జామ్ క్వశ్చన్ లాగా రాయడానికి సరదాగా ఉంటుంది, బాగుంటుంది, బాగా బై హార్ట్ చేసి ఉంటారు, బట్టి కొట్టుంటారు. అండ్ ఒక వాట్సాప్లో ఫార్వర్డ్ చేసుకోవడానికి ఎక్కడన్నా ఒక మంచి మాటలాగా ఇవి చూస్తూనే ఉంటారు, వినే ఉండుంటారు. But that's not a routine phrase. దానిలో చాలా అర్థం ఉంది. ఆ అర్థం ఏంటంటే, ఇప్పుడు మీ అందరికీ లైఫ్లో ఒక గోల్ ఉండాలి. ఏదో ఒక గోలు, ఒక అంబిషన్. నేను ఇది అవుతాను పెద్దయ్యాక, నేను ఇది సాధిస్తాను, లేదా నేను ఈ ఆట నేర్చుకుంటాను, నేను ఈ మ్యూజిక్ నేర్చుకుంటాను, నేను ఈ ఆర్ట్ నేర్చుకుంటాను, నేను ఈ స్పోర్ట్స్ నేర్చుకుంటాను, ఇందులో నేను ఎక్సెల్ అవుతాను, ఇందులో నేను ఫస్ట్ వస్తాను. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన ప్యాషను, గోలు ఉంటుంది, ఉండాలి కూడా. అదే ఒక గోలే కాదు, మల్టిపుల్ గోల్స్ కూడా ఉండొచ్చు. నేను ఇవన్నీ సాధిస్తాను, ఇవన్నీ నేర్చుకుంటాను అనే, ఇవన్నీ అవుతాను అనే గోల్ కూడా ఉంటుంది, ఉండాలి కూడా. సో ఫస్ట్ ఆ గోల్ ఏంటి అనేది నువ్వు నిద్రలేచి నీ గోల్ ఏంటో నువ్వు తెలుసుకో. అదే అరైజ్, లే. సో లేచి నీలో ఉన్న ఆ పొటెన్షియల్ ఏమిటి, నీ కెపాసిటీ ఏంటి, నీ పొటెన్షియల్ ఏంటి, నువ్వు ఏమేమి సాధించగలుగుతావు అనేది ఫస్ట్ నువ్వు తెలుసుకొని నీ గోల్ ఫిక్స్ చేసుకో, నీ అంబిషన్ ఏంటో ఫిక్స్ చేసుకో. అది అరైజ్ అంటే లే అని. లే, నిద్ర లే, లేచి నీ గోల్ నువ్వు ఫిక్స్ చేసుకో. రెండోది అవేక్. అవేక్ అంటే మేలుకో అని. సరే, నీ గోల్ ఫిక్స్ చేసుకున్నావు, బాగానే ఉంది, కానీ నీ గోల్ సాధించడానికి నీకు హెల్ప్ చేసేది ఎవరు? సో నీ చుట్టుపక్కల సొసైటీలో ఏం జరుగుతుందో తెలుసుకో. ఆ సొసైటీలో రకరకాల మనుషులు ఉంటారు. వాళ్ళల్లో కొంతమంది నిన్ను ఎంకరేజ్ చేసి, ప్రోత్సహించి నీ గోల్ నువ్వు సాధించేటట్టుగా నీకు హెల్ప్ చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది నిన్ను డిస్కరేజ్ చేసి, అదేం చేస్తావురా, నువ్వు చేయలేవురా, నీ వల్ల కాదురా, నీ చేత కాదురా అని నిన్ను వెనక్కి లాగేవాళ్ళు కూడా ఉంటారు. సో కొంతమంది ఫ్రెండ్స్ లాగానే యాక్ట్ చేస్తూ నిన్ను వెనక్కి లాగేవాళ్ళు ఉంటారు, మోసం చేసేవాళ్ళు అంటే నీ మీద అసూయతోటి పొరపాటున నువ్వు సాధించేస్తావేమో అని, వాళ్ళకంటే నువ్వు గొప్పడు అయిపోతావేమో అని నిన్ను వెనక్కి లాగేవాళ్ళు కూడా ఉంటారు. సో ఇలా రకరకాల మనుషులు ఉంటారు. సో వాళ్ళల్లో నీకు హెల్ప్ చేసేది, నిన్ను ఎంకరేజ్ చేసేది, నిన్ను ప్రోత్సహించేది ఎవరో ఫస్ట్ తెలుసుకో. సో వాళ్ళలో ముఖ్యంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రోత్సహించేది, మీకు హెల్ప్ చేసేది ఫస్ట్ మీ పేరెంట్సే. సో పేరెంట్స్ తర్వాత ఎవరన్నా, సో పేరెంట్స్ తర్వాత ఫ్రెండ్స్. ఆ ఫ్రెండ్స్లో కూడా కొంతమంది మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు. సో డిస్కరేజ్ చేసే వాళ్ళకి దూరంగా ఉండండి, ఎంకరేజ్ చేసే వాళ్ళతో కలిసి ఉండండి. అప్పుడు మీ గోల్ మీరు సాధించగలుగుతారు. సో ఇది మేలుకోమని, అవేక్. నెక్స్ట్ స్టాప్ not అంటే ఇహ ఆగద్దు. సో నీ గోల్ ఫిక్స్ చేసుకున్నావు, మంచి గ్రూప్లో ఉన్నావు, నిన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళ మధ్యలో ఉన్నావు, వాళ్ళు నిన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, ఇక నువ్వు ఆగద్దు. ఆగకుండా స్టాప్ not, ఇక ముందుకు బుల్లెట్ లాగా దూసుకెళ్ళిపోవాలి అండ్ అనుకున్నది సాధించాలి till the goal is reached. So ఇక నువ్వు అనుకున్న అది సాధించేదాకా ఆగద్దు. అది arise, awake and stop not till the goal is reached అని. ఈ ప్రాసెస్లో అంటే ఈ గోల్ని సాధిస్తూ మనం ముందుకెళ్ళే ప్రాసెస్లో రకరకాల ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. లైక్ పార్టీలు ఉంటాయి, ఫ్రెండ్స్ ఉంటారు, సినిమాలు ఉంటాయి, టీవీలు ఉంటాయి, టైం పాస్ ఉంటుంది, బంధువులు ఉంటారు, ఊళ్ళకి వెళ్తుంటాం, తిరుగుతుంటాం, జర్నీలు ఉంటాయి, టూర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవన్నీ ఎంజాయ్ చేయాలి. అవన్నీ ఎంజాయ్ చేస్తూనే నీ గోల్ మీద మాత్రం ఫోకస్ మిస్ కాకూడదు. ఒకటి మనసులో పెట్టుకున్నాక ఇక దాని మీద ఫోకస్ మిస్ కాకూడదు. మిగతా మధ్య మధ్యలో వచ్చే ఎంటర్టైన్మెంట్స్ అన్నీ ఎంజాయ్ చేస్తూనే ఆ గోల్ని ఫిక్స్ చేసుకొని దాన్ని సాధించడానికి కష్టపడాలి. సో అలా ఫోకస్ మిస్ కాకుండా ఉంటే నువ్వు ఆ గోల్ని సాధించగలుగుతావు. Then you will be called a winner. So that is arise, awake and stop not till the goal is reached.